జ్ఞానాన్ని అందించాడు. ఆషామాషిగా రాలే స్వాతంత్రం, ఆషామాషిగా రాలే రాజ్యాంగం. ఇది ఎన్నో సంవత్సరాల కాలం పాటు మన మహనీయులు తమ జీవితాలను అర్పించి ఎంతో మంది సమరయోధులు ఈ దేశానికి అంకితం చేయడం వల్ల ఈనాడు స్వేచ్ఛగా మనం గాలులు పీలుస్తా ఉన్నాం. ఈనాడు ఈ మైకుతో నేను మాట్లాడుతున్నంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్ష మాత్రం తప్ప వేరే మాత్రం కాదు. ఈ రోజు మనం ఈరోజు తెల్ల బట్టలు వేసుకొని ఉంటున్నామంటే రాజ్యాంగంలో మనకు కల్పించే హక్కు తప్ప వేరే మార్గం కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే కేవలం రాజ్యాంగం రాశాడు, కేవలం హక్కు ఇచ్చాడని చెప్పి చూస్తున్నాం. ఆయన హక్కు కోసం రాజ్యాంగంలో చూస్తే మనం ముందుకు పోము. ఆయన మూడు ప్రధాన పుస్తకాలు రాశాడు. మూడు ప్రధాన పుస్తకాలు రాశాడు. అవి ఏంటంటే, ఒకటి రాజ్యాంగం, రెండోది కుల నిర్మూలన సిద్ధాంతం, మూడోది రాష్ట్రాలు మైనారిటీలు. ఈ మూడు పుస్తకాలు మన దేశానికి, మన ప్రపంచానికి పెద్ద కంట్రిబ్యూషన్ ఇచ్చాడు. ఈ రాజ్యాంగం ఎలా ఉండాలి, ఎవరికి ఎలా ఉండాలని చెప్పేసి రాజ్యాంగం రాస్తే ఈ దేశంలో, ప్రపంచంలో ఎక్కడా లేదు. జర్మనీ పో, అమెరికా పో, లండన్ పో, ఎక్కడ పోయినా కులం ఉండదు. ఈ దేశంలో మాత్రం.